హాయ్ అండి, అందరూ బాగున్నారు కదా? మేము బాగున్నామండి. మీరు ఇంకా ఇంకా బాగుండాలని ఆ భగవంతుడిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మీకు ఒక మంచి రోటి పచ్చడి చేసి చూపిస్తానండి, బెండకాయ పచ్చడి. చాలామంది ఏమనుకుంటారంటే బెండకాయ జిగురు జిగురుగా ఉంటుంది కదా, ఏం బాగుండదులే అనుకుంటారు. కానీ చేసే విధంగా చేస్తే బెండకాయ పచ్చడి కూడా చాలా బాగుంటుందండి. నేను ఈరోజు రోట్లో చేసి చూపిస్తాను. ఈ మధ్య ఏంటంటే నేను వైట్ రైస్ తగ్గించేశానండి చాలా వరకు. హెల్త్ పరంగా కొంచెం జాగ్రత్తగా ఉండడం మంచిది అనుకున్నాం కదా. సర్జరీ అయిన తర్వాత కొంచెం కాన్సన్ట్రేట్ చేశానండి హెల్త్ మీద. అప్పుడప్పుడు ఏంటంటే జొన్న సంగటి, రాగి ముద్ద ఇలాంటివి చేసుకొని తింటున్నాను. ఈ జొన్న సంగటిలోకి అయితేనండి బెండకాయ పచ్చడి కానీ ఏదైనా కానీ రోటి పచ్చడి చాలా బాగుంటుంది. ఈరోజు నేను అదిగోండి చూడండి జొన్న సంగటి చేసుకుంటున్నాను. రాత్రే నానబెట్టి పెట్టుకున్నాను. ఆల్రెడీ మన ఛానల్లో ఉందండి జొన్న సంగటి చేసిన వీడియో. తెలియని వాళ్ళు ఎవరన్నా ఉంటే కనుక, అంటే చూడని వాళ్ళు ఆ వీడియో చూడండి. ఇదిగో ఇప్పుడు కూడా నేను చూపిస్తున్నాను. ఇలాగా రాత్రే 1కి 2 సార్లు కడిగి నానబెట్టుకోవాలి. తర్వాత పొయ్యి మీద ఎసరు పెట్టి ఎసరుని అట్లా తెరలనివ్వండి. ఈ జొన్నల్ని మిక్సీ వేసుకుందాం. ఇదిగోండి, 1కి 2 సార్లు రాత్రే కడిగి పెట్టాను కదా, ఇప్పుడు కూడా ఇంకొకసారి కడుగుతాను. కడిగి మిక్సీ వేసుకుందాం, సరేనా? ఇదిగోండి జొన్నలు ఇలా మిక్సీ వేసుకుంటే సరిపోతుంది. మరీ కాటుకలాగా ఏం అక్కర్లేదండి, ఇలాగుంటే సరిపోతుంది. సంకటి చాలా బాగా వస్తుందండి ఇలా చేసుకుంటే కనుక. మనకి పెద్ద పెద్ద రోళ్ళు, రోకళ్ళు ఇవేం అవసరం లేదు. అదిగోండి ఈ మిక్సీ వేసుకున్న పేస్ట్ అంటారా, పిండి అంటారా దీన్ని, సిమ్లో పెట్టి ఇలా కలపండి. మిక్సీ జార్ తొలిపి ఆ వాటర్ కూడా ఇందులో పోసేసాం కదా. ఇదిగోండి ఈ టైంలో కొంచెం సాల్ట్ వేసుకోండి.
సాల్ట్ అయితే ఈ జొన్న సంగటికి ఎక్కువేం పట్టదండి, కొంచెం తక్కువే వేసుకోండి. అసలు చూడండి జొన్న సంగటి ఎంత బాగుంటుందో ఇలా చేస్తే, వెన్నపూస మాదిరి ఉంటుందండి. ఇప్పుడు మూత పెట్టి ఒక 5 నిమిషాలు దీన్ని ఇలా ఉడికించుకుందాము. ఈలోగా మనం బెండకాయ పచ్చడికి రెడీ చేసుకుందాం. ఇవిగోండి బెండకాయలు ఇందాకే కడిగి శుభ్రంగా ఆరబెట్టి పెట్టాను. తడి లేకుండా చూసుకోండి. వీటిని మరీ చిన్న ముక్కలు అక్కర్లేదండి, కొంచెం పెద్ద ముక్కలుగానే కట్ చేసుకుందాం. బెండకాయల్లో కూడా ఒక్కోసారి పుచ్చులు ఉంటాయి, చూసుకోండి అమ్మా. ఈ సైజు ముక్కలైతే సరిపోతుంది. ఇదిగోండి బాండీలోకి ఒక 2 స్పూన్లు ఆయిల్ తీసుకున్నాను. ముందుగానే మిరపకాయలు కడిగి శుభ్రంగా తుడిచి పెట్టుకున్నాను. ఇలా తుంచి వేసుకోండి అమ్మా, తొందరగా వేగుతాయి. మిరపకాయలు ఇలా కొంచెం వేగిన తర్వాత ధనియాలు వేద్దాం, ఒక్క స్పూన్ అంతే. అలాగే కొంచెం జీలకర్ర, ఒక హాఫ్ స్పూన్ ఉంటుంది అంతే. వీటిని బాగా వేయించుదాము. ఒక్క నిమిషం ఇలా వేగనిచ్చి ఒక్క టమాటా, పెద్ద ముక్కలే, మరీ చిన్న ముక్కలు ఏం కట్ చేసుకోనక్కర్లేదు. కొంచెం టమాటా ముక్కలు మెత్తబడ్డాయి కదా, ఇప్పుడు బెండకాయలు వేగనిద్దాం వేసి. అదిగోండి వీటన్నిటిని కలిపి ఒక 5 నిమిషాలు అలా వేయించుదాం. ఇలాగా బెండకాయలు కొంచెం మెత్తబడే వరకు వేయించుదాం. ఇదిగోండి ఇట్లా బెండకాయలు కొంచెం మెత్తబడిన తర్వాత ముందుగానే కడిగి పెట్టుకున్న చింతపండు ఇందులోనే వేసేద్దాం. అంటే చింతపండు మెత్తబడుద్ది అందుకు. 4 చిన్నులపాయ రెబ్బలు, ఇలాగా ఇదిగోండి, బెండకాయలు, టమాటా ముక్కలు, పచ్చిమిర్చి అన్నీ బాగా వేగాయి సమంగా. ఇక మనం గ్యాస్ ఆపేసుకొని కొంచెం చల్లారనిద్దాం వీటిని. చల్లారిన తర్వాత రోడ్డు దగ్గరికి వెళ్ళి పచ్చడి నూరుకుందాం. ఇదిగోండి, సంగటి అయిపోయింది. గ్యాస్ కట్టేద్దాం. ముందు ఈ బెండకాయలు ఇలా పక్కకు తీసుకుందాం. బెండకాయ ముక్కల్ని ముందు ఇవన్నీ కచ్చా పచ్చిగా నూరిన తర్వాత బెండకాయలు వేద్దాం. ఇప్పుడు బెండకాయలు వేద్దాం. బెండకాయ ముక్కలు. ఈ పచ్చడి చాలా బాగుంటుందండి. ఇలా కచ్చా పచ్చిగా నూరిన తర్వాత కొంచెం సాల్ట్ వేసుకుందాం. సాల్ట్ చూసి తగినంత వేసుకోండమ్మా. చాలకపోతే అంతగా అప్పుడు వేసి మరలా కలుపుకోవచ్చు, ఇబ్బంది ఏమి లేదు. అదిగో చాలు.
హ్మ్.
ఈ పచ్చడి మరీ కాటుకలాగా ఉన్నా బాగోదండి, కొంచెం ఇట్లా కచ్చాపచ్చిగానే ఉండాలి. అందులో సంకట్లో కదా, ఇలా ఉంటేనే బాగుంటుంది. ఇదిగోండి, బెండకాయ పచ్చడి రెడీ అయిపోయింది. నేను ఇప్పుడు టేస్ట్ చూసి చెప్తాను ఎలా ఉందో. అయితే ఈ బెండకాయ పచ్చడి చేసుకునేప్పుడు కొంతమంది ఏంటంటే, మనం నూనెలో టమాటా ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు అవన్నీ వేసాం కదా, అప్పుడు జీలకర్ర, ధనియాలు ఈ రెండే వేసాం మేము. కొంతమంది మాత్రం ఆవాలు, పచ్చిపప్పు, మినపప్పు అవి కూడా వేసుకుంటారు. ఇష్టమైన వాళ్ళు అవి కూడా వేసుకోవచ్చు. మేమైతే ఇంతవరకే వేస్తాం. అట్లాగే పచ్చడి కొంతమంది తాలింపు కూడా పెట్టుకుంటారు. మాకైతే తాలింపు వద్దండి, మేము ఇలాగే తింటాము, మాకు ఇలాగే నచ్చుతుంది.
ఇదిగోండి చూడండి అసలు ఎలా ఉందో, మేగడ ఉన్నట్టు ఉంటుందండి. అయితే కొంతమంది ఏంటంటే కొంచెం ఎసరు తక్కువ పోసి కొంచెం గట్టిగా చేసుకుంటారు. పల్లెటూళ్ళల్లో అలాగనమాట, వాళ్ళకి ముద్ద రావాలి. నేనైతే ఎక్కువగా ఇలాగే చేస్తానండి. బెండకాయ పచ్చడి వేసుకుందాం. ఈ బెండకాయ పచ్చడి చూస్తుంటేనే తినాలనిపిస్తుంది. చాలా బాగుందండి. అయితే పచ్చడి మాత్రం కొంతమంది తాలింపు పెట్టుకుంటారని చెప్పాను కదా, మేమైతే పెట్టము, ఇట్లాగే వేసుకుంటాము అన్నంలో. తాలింపు పెట్టుకునే అలవాటు ఎవరన్నా ఉన్న వాళ్ళు ఉంటే తాలింపు పెట్టుకోండి, పర్వాలేదు. మాకైతే ఇట్లాగే అలవాటు అండి. అప్పుడప్పుడు పిల్లలకు కూడా ఇట్లా జొన్న సంగటి, రాగి ముద్ద అలవాటు చేస్తే మంచిదండి. వైట్ రైస్ అంత మంచిది కాదంటున్నారు కదా. సరేనండి, మరి చూసారు కదా బెండకాయ పచ్చడి జొన్న సంగటి కాంబినేషన్ అదుర్స్ అనమాట. మీరు కూడా ఇలాగే చేసుకొని తిని చూసి ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో చెప్పండి. సరే, రేపు మరో మంచి వీడియోతో కలుద్దామా? అప్పటి వరకు బాయ్. నేను ఈ అన్నం లాగించేస్తా, అన్నం కాదండి జొన్న సంగటి లాగించేస్తా ఈలోగా.